స్నేహితులారా, మీకు కూడా కలల్లో చనిపోయిన వాళ్లు కనిపిస్తారా? ఎవరికైనా తమ చనిపోయిన తండ్రిగారు కలలో దర్శనమిస్తే, మరెవరికో తమ మరణించిన తల్లిగారి దర్శనం జరుగుతుంది. మీరు కూడా బహుశా మీ చనిపోయిన బంధువులను కలల్లో చూసే ఉంటారు కదూ. కాని ఉదయం లేచిన తర్వాత ఆ కలను నిర్లక్ష్యం చేస్తారు, దాన్ని పట్టించుకోరు. ఎప్పుడైనా మీ మనసులో ఇలాంటి ఆలోచన వచ్చిందా? నాకు ఇలాంటి కల ఎందుకు వచ్చింది? ఈ కలకు అర్థం ఏమిటే ఉంటుంది? కాని స్నేహితులారా, కలలో చనిపోయిన బంధువులు కనిపించడం వెనుక చాలా ముఖ్యమైన సంకేతాలు దాగ ఉంటాయని మీకు తెలుసా? కలల్లో వాళ్లు కనిపించడం అంటే అది ఏదో సాధారణ విషయం కాదు. దాని వెనుక ఒక లోతైన రహస్యం దాగ ఉంది. ఈ రహస్యం గురించి మన పురాణాల్లో వివరంగా చెప్పబడింది. ఈ రోజు మనం మీకు ఆ ముఖ్యమైన సంకేతాల గురించి చెప్పబోతున్నాం. కాబట్టి ఈ కథను మొత్తం చివరి వరకు తప్పకుండా వినండి. ఎందుకంటే కొన్ని విషయాలు తెలిసి కొన్ని విషయాలు తెలియకపోతే అది ప్రమాదకరం కావచ్చు. ఈ రోజు మనం మీకు ఒక గొప్ప కథ చెప్పబోతున్నాం. ఈ కథ ద్వారా మీకు అర్థమవుతుంది, కలలో చనిపోయిన వాళ్లు కనిపిస్తే దాని అర్థమేంటి, అలాంటి సమయంలో మనకు ఎలాంటి సంకేతాలు లభిస్తాయి. స్నేహితులారా, కథ మొదలెట్టే ముందు మీ అందరికీ ఒక విన్నపం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. ఇక కథలోకి వెళ్దాం. ఈ కథ వినడం వల్ల మీ పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. ఒకసారి దేవర్షి నారద మహాముని యమలోకానికి వెళ్లి యమరాజును కలుస్తారు. యమరాజు నారదమునిని చూడగానే చాలా ప్రేమతో, గౌరవంతో స్వాగతం పలుకుతారు. ఆయన నారదుడికి నమస్కారం చేస్తూ ఇలా అంటారు: ఓ దేవర్షి, యమపురిలో మీకు స్వాగతం. మీ దర్శనంతో నేను ధన్యుడినయ్యాను. మీ పాదాలు ఈ యమపురిని తడమడంతో ఇక్కడి శోభ మరింత పెరిగింది. యమరాజు ఇలా ప్రేమగా స్వాగతం చెప్పడంతో నారదుడు సంతోషిస్తారు. ఆయన కూడా యమరాజుకు నమస్కారం చేస్తూ ఇలా అంటారు: ఓ మృత్యుదేవత యమరాజా, మీకు నా ప్రణామాలు. మీ ఆదరణ, సత్కారాలతో నేను చాలా సంతోషించాను. అప్పుడు యమరాజు నారదుడిని ఇలా అడుగుతారు: ఓ దేవర్షి, ఈరోజు మీరు యమలోకానికి రావడం వెనుక ఏదైనా ప్రత్యేక కారణముందా? ఏదైనా ముఖ్యమైన విషయం లేదా సమాచారం తీసుకొచ్చారా? లేక నేనేదైనా తప్పు చేశానా? దయచేసి చెప్పండి, మీకు నేను ఎలా సహాయం చేయగలను? అప్పుడు నారదుడు ఇలా అంటారు: ఓ ధర్మరాజా, మీరు మృత్యు మరియు న్యాయదేవత. మూడు లోకాల్లోని సజీవ, మృత ప్రాణుల లెక్కలన్నీ మీ దగ్గర ఉంటాయి. గతం, భవిష్యత్ అన్నీ మీకు తెలుసు. అందుకే నా మనసులో కొన్ని సందేహాలతో మీ దగ్గరకు వచ్చాను. దయచేసి వాటిని తీర్చండి. యమరాజు సమాధానంగా ఇలా అంటారు: ఓ దేవర్షి, మీరు చెప్పింది నిజమే. మూడు లోకాల్లోని ప్రాణుల లెక్కలన్నీ నేను ఉంచుతాను. కాని మీ మనసులోని ఆలోచనలు చదవడం నా వల్ల కాదు. మీరు మూడు లోకాల విశేషాలు తెలిసినవారు, భగవాన్ విష్ణువుకు అత్యంత ప్రియమైన భక్తులు, శాస్త్రాలన్నీ అర్థం చేసుకున్నవారు. అయినా మీకు నేను సహాయం చేయాలనుకుంటే తప్పకుండా చేస్తాను. మీ సందేహాలు, ప్రశ్నలు ఏమిటో ధైర్యంగా అడగండి. నా శక్తి మేరకు సమాధానం చెప్తాను.
అప్పుడు నారదుడు ఇలా అంటారు, ఓ యమరాజా, నేను భూలోకంలో తిరిగవచ్చాను. అక్కడ పిశాచాలు, ప్రేతాలు, కుష్మాండాలు, వేతాళాలు, చుడైళ్లు, పిశాచినులు ఇలా ఎన్నో విచిత్రమైన జీవులను చూశాను. అవన్నీ అడవుల్లో నివసిస్తున్నాయి. అవి మనుషులను బాధపెడుతున్నాయి, వాళ్లకు కష్టాలు కలిగిస్తున్నాయి. దీనికి కారణమేంటి? ఈ చెడు శక్తులు మనుషులను ఎందుకు ఇబ్బంది పెడతాయి? ఇంకో ప్రశ్న కూడా ఉంది. మనుషులు కలల్లో తమ పూర్వీకులను చూస్తారు కదా, దాని అర్థమేంటి? చనిపోయిన వాళ్లు కలల్లో కనిపిస్తే ఏ సంకేతాలు లభిస్తాయి? మానవాళి సంక్షేమం కోసం ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికే మీ దగ్గరకు వచ్చాను. నారదుడి ప్రశ్నలు విన్న యమరాజు ఇలా అంటారు, ఓ దేవర్షి, మానవాళికోసం మీరు అడిగిన ప్రశ్నలు చాలా సముచితం. ఈ ప్రశ్నలకు సమాధానాలు నేను తప్పకుండా చెప్తాను. కాని ముందు మీకు ఒక పవిత్రమైన కథ చెప్తాను. ఈ కథలో మీ ప్రశ్నలకు అన్ని జవాబులు దొరుకుతాయి. ఈ కథను శ్రద్ధగా వినండి. ఎవరైనా ఈ కథ వింటే వాళ్ల 32 పాపాలను నేను క్షమిస్తాను. అప్పుడు నారదుడు, ఓ ధర్మరాజా, ఆ గొప్ప కథను నాకు చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను అని అంటారు. స్నేహితులారా, ఇక యమరాజు నారదుడికి ఆ కథ చెప్పడం మొదలెడతారు. ఆ కథను మనం కూడా విందాం. శ్రద్ధగా వినండి. ఒకప్పుడు మధ్యదేశంలో ఒక అందమైన నగరముండేది. అక్కడ ధర్మను అనే ఒక సేటు తన నలుగురు సోదరులతో కలిసి నివసించేవాడు. ఆ నలుగురు సోదరుల పేర్లు సుమన్, నందన్, విరచన్, విభాన్. ఈ సేటు, అతని సోదరులు అందరూ వివాహితులే. వాళ్లంతా ఒకరితో ఒకరు చాలా ప్రేమగా కలిసి జీవించేవారు. సేటు దగ్గర ఏ వస్తువైనా కొదవలేదు. అతను, అతని సోదరులు చాలా కష్టపడి పనిచేసేవారు. వ్యాపారం, వ్యవసాయం రెండూ కలిసి చేసేవారు. ఆ నగరంలో సేటు అంత ధనవంతుడు ఎవరూ లేరు. ఈ సంపద అంతా సేటుకు తన పూర్వీకుల నుంచి వచ్చింది. అతని పూర్వీకులు చాలా దానధర్మాలు చేసేవారు, దయాగుణం ఉన్నవారు. వాళ్లు ఎన్నో యజ్ఞాలు, హవనాలు, ధార్మిక కార్యక్రమాలు చేసేవారు. కాని సేటు మాత్రం లోభి స్వభావం కలవాడు. అతనిలో పూర్వీకుల గుణాలు ఏమీ లేవు. సేటు దానం చేయడమే కాదు, యజ్ఞాలు, హవనాలు కూడా చేసేవాడు కాదు. అతను చాలా డబ్బు సంపాదించాడు కాని ఆ డబ్బును ఎప్పుడూ సత్కార్యాలకు ఉపయోగించలేదు. ఒక్క పైసా కూడా ఎవరికీ దానం చేయలేదు, ఎవరికీ అన్నం పెట్టలేదు. అతని పూర్వీకులు గుడుల్లో భండారాలు పెట్టేవారు, బీదవాళ్లకు బట్టలు, అన్నం దానం చేసేవారు. కాని సేటు వాళ్లను ఎప్పుడూ అనుసరించలేదు. అతను ఎప్పుడూ డబ్బు సంపాదించడంలోనే, దాచుకోవడంలోనే మునిగ ఉండేవాడు. అందుకే అతని దగ్గర సంపద చాలా ఉంది కాని అతని పూర్వీకులు అతనిమీద చాలా బాధపడేవారు, కోపంగా ఉండేవారు.
అప్పుడు పితృపక్షం వచ్చింది. పితృపక్షంలో పూర్వీకులందరూ తమ కొడుకుల నుంచి శ్రాద్ధం, తర్పణం ఆశిస్తారు. కాని సేటు, అతని సోదరులు ఎవరూ తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం చేయలేదు, తర్పణం చేయలేదు. దానం ఇవ్వడం, ఆకలితో ఉన్నవాళ్లకు అన్నం పెట్టడం ఇవేమీ చేయలేదు. తమ కొడుకులు ఇలా చెడుగా ప్రవర్తించడం చూసి పితృదేవతలు చాలా బాధపడ్డారు. సేటు పూర్వీకులకు అతని ప్రవర్తన ఏమాత్రం నచ్చలేదు. అందుకే వాళ్లు పితృలోకంలో కూడా ఎప్పుడూ దున్హకంలోనే ఉండేవారు. డబ్బు సంపాదించాలనే లోభంలో సేటు అంతగా మునిగిపోయాడు. తన పూర్వీకులను కూడా మర్చిపోయాడు. అతను వాళ్ల శ్రాద్ధం, తర్పణం ఇవేమీ చేయడం మానేశాడు. దీంతో అతని పూర్వీకుల ఆత్మలకు తృప్తి లభించలేదు. వాళ్లు అతని ప్రవర్తన చూసి బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు సేటు పూర్వీకులు కలిసి చర్చించుకుంటారు. ఒకరితో ఒకరు ఇలా అంటారు, మనకు చాలా దురదృష్టం కలిగింది. మన వంశంలో ఇంత స్వార్థపరులైన, లోభులైన కొడుకులు పుట్టారు. మన కొడుకులు మనకోసం శ్రాద్ధం చేయరు, దానధర్మాలు చేయరు. వాళ్ల చెడు పనుల వల్ల మన పతనం జరుగుతోంది. ఇలా ఆలోచించి వాళ్లు తమ కొడుకులను కలవాలని నిర్ణయించుకుంటారు. మనం యమరాజు దగ్గరకు వెళ్దాం, ఆయనే మన సమస్యకు పరిష్కారం చూపగలరు. యమరాజు దగ్గరకు వెళ్లి మన కొడుకులను కలవడానికి అనుమతి అడుగుదాం అని అంటారు. అప్పుడు ఆ పితృదేవతలంతా ఆకాశమార్గంలో పితృలోకం నుంచి యమలోకానికి ఎగరి వెళతారు. యమరాజు దగ్గర యమపురిలో పితృదేవతలను చూసిన యమరాజు వారిని ఆనందంగా స్వాగతిస్తారు. వారి రాకకు కారణం అడుగుతారు. అప్పుడు పితృదేవతలు చేతులు జోడించి తమ బాధను ఇలా వివరిస్తారు. ఓ ధర్మరాజా, మా కొడుకుల మతి చెడిపోయింది. వాళ్లు దానం చేయరు, శ్రాద్ధం, తర్పణం చేయరు. వాళ్ల చెడు ప్రవర్తన వల్ల మా పతనం జరుగుతోంది. దయచేసి మమ్మల్ని ఒక్కసారి మా కొడుకులను కలవడానికి అనుమతించండి. వాళ్లకు శాస్త్రజ్ఞానం చెప్పి తిరిగి వచ్చేస్తాం. యమరాజు వారికి అనుమతి ఇస్తూ ఇలా అంటారు. ఓ మహాత్ములారా, మీరు నేరుగా మీ కొడుకులను కలవలేరు. కాని కలల ద్వారా వాళ్లకు సంకేతాలు ఇవ్వవచ్చు. మీ బాధను వాళ్లకు తెలియజేయండి. అప్పుడు పితృదేవతలు సమ్మతిస్తారు. ఒక్కొక్కరుగా తమ కొడుకుల కలల్లోకి వెళ్లి దర్శనం ఇస్తారు. మొదటగా సేటు ధర్మను కలలో వాళ్లు కనిపిస్తారు, సంకేతాలు ఇస్తారు. కాని సేటు ఆ సంకేతాలను అర్థం చేసుకోలేకపోతాడు. ఉదయం లేచాక ఆ కలను మర్చిపోతాడు. పితృదేవతల సంకేతాలను పట్టించుకోడు. దీంతో వాళ్లు మళ్లీ నిరాశకు గురవుతారు. ఆ తర్వాత మిగిలిన సోదరుల కలల్లోకి వెళ్లి దర్శనం ఇస్తారు, సంకేతాలు ఇస్తారు. కాని వాళ్లు కూడా ఆ సంకేతాలను అలక్ష్యం చేస్తారు. ఎవరూ పూర్వీకుల సంకేతాలను అర్థం చేసుకోలేరు. దీంతో పితృదేవతలు చాలా బాధపడతారు, కోపంగా ఉంటారు.
సేటు, అతని సోదరులు డబ్బు సంపాదించాలనే లోభంలో పూర్తిగా అంధులైపోయారు. పూర్వీకుల సంకేతాల విలువ వాళ్లకు ఏమాత్రం తెలియదు. కాని కొన్ని రోజుల తర్వాత సేటుకు వ్యాపారంలో నష్టం వస్తుంది. చాలా డబ్బు పోగొట్టుకుంటాడు. అతని సంపద అంతా నాశనమవుతుంది. సోదరుల మధ్య గొడవలు గొడవలు మొదలవుతాయి. పూర్వీకులు సంపాదించిన ఆస్తులన్నీ అమ్మేస్తారు. పూర్తిగా నాశనమైపోతారు. అందరూ విడిపోయి తమ తమ కడుపు నింపుకునే పనిలో పడతారు. స్వర్గలోకంలో పితృదేవతలు తమ కొడుకుల దుర్గతిని చూసి చాలా బాధపడతారు. వాళ్లు దున్హకంలో మునిగిపోతారు. మళ్లీ యమరాజు దగ్గరకు వెళ్ళి, ఓ ధర్మరాజా, మా కొడుకుల దుర్గతి చూస్తే మాకు తాళలేదు. మేము సంపాదించిన పుణ్యం అంతా వాళ్లు నాశనం చేశారు. దయచేసి ఏదైనా ఉపాయం చెప్పండి, వాళ్లకు తమ తప్పు తెలిసేలా చేయండి అని వేడుకుంటారు. యమరాజు వారి బాధను అర్థం చేసుకుని, మీ బాధను నేను అర్థం చేసుకున్నాను. నేనే స్వయంగా మీ కొడుకుల దగ్గరకు వెళ్లి వాళ్ల తప్పును వివరిస్తాను అని చెప్పి తన ఎద్దుపై ఎక్కి భూలోకానికి బయలుదేరతారు. సేటు ఇంటి దగ్గరకు చేరుకున్న యమరాజు సాధువు రూపంలోకి మారతారు. మొదట సేటు ఇంటికి వెళతారు. అప్పటికే సేటు చాలా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. యమరాజు ద్వారం దగ్గర నిలబడి, భిక్షం దేహి, భిక్షం దేహి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? దూరం నుంచి వచ్చిన సాధువుని భిక్ష ఇవ్వండి అని పిలుస్తారు. ఆ సాధువును చూసిన సేటు భార్య సునంద వారిని స్వాగతిస్తుంది. సాధు మహారాజ్, మీకు స్వాగతం. నేను మీకు ఎలా సహాయం చేయగలను అని అడుగుతుంది. సాధువు రూపంలోని యమరాజు, ఓ దేవీ, నేను ఆకలితో ఉన్నాను, ప్రయాణంలో ఉన్నాను. ఏదైనా అన్నం దానంగా ఇస్తే చాలా బాగుంటుంది అని అంటారు. సేటు భార్య, సరే సాధు మహారాజ్, కాసేపు ఆగండి, నేను మీకు అన్నం తీసుకొస్తాను అని చెప్పి వెళ్తుంది. ఆమె ముఖంలో దుంహకం చూసిన యమరాజు, ఓ కూతురా, నీ ముఖంలో బాధ కనిపిస్తోంది. ఏదైనా రహస్యం కాకపోతే నీ బాధకు కారణం చెప్పు అని అడుగుతారు. సునంద బాధపడుతూ ఇలా అంటుంది, ఓ సాధు మహారాజ్, మీరు చెప్పింది నిజమే. మేము ఒకప్పుడు చాలా ధనవంతులం, సంతోషంగా ఉండేవాళ్లం. నా భర్త, అతని సోదరులు అందరూ కలిసి ఉండేవారు. కాని ఒక్కసారిగా అందరి మధ్య గొడవలు మొదలయ్యాయి. మా వ్యాపారం నాశనమైంది. ఇప్పుడు దరిద్రంగా మారాము. ఇది ఏ తప్పు వల్ల జరిగింది? దయచేసి చెప్పండి. సాధువు ఇలా అంటారు, ఓ కూతురా, మీ ఇంట్లో పితృదోషముంది. అందుకే నీ భర్త ఈ దుస్థితిలో ఉన్నాడు. అతని చెడు కర్మల వల్ల పూర్వీకులు కోపంగా ఉన్నారు.
ఆ మాటలు విన్న సేటు అక్కడికి వచ్చి, ఓ సాధు మహారాజ్, నేను ఏ పాపం చేశాను? నా సంపద అంతా నాశనమైంది. సోదరులు నన్ను వదిలేశారు. నేను రోగిగా మారాను. దయచేసి చెప్పండి అని అడుగుతాడు. సాధువు ఇలా అంటారు, ఓ కొడుకా, నీవు నీ పూర్వీకులను కోప్పరిచావు. వాళ్లు సంపాదించిన సంపద, పుణ్యం అన్నీ నీవు, నీ సోదరులు నాశనం చేశారు. అందుకే నీవు ఈ దుర్గతిలో ఉన్నావు. నీవు వాళ్ల శ్రాద్ధం, తర్పణం చేయలేదు. అందుకే వాళ్లు నీమీద కోపంగా ఉన్నారు. వాళ్లు నీ కలల్లో వచ్చి ఎన్నో సంకేతాలు ఇచ్చారు. కాని నీవు వాటిని పట్టించుకోలేదు. వాళ్లను అవమానించావు. అందుకే నీ వైభవం అంతా నాశనమైంది. ఆ మాటలు విన్న సేటుకు అంతా గుర్తొస్తుంది. అతను సాధువుతో, ఓ సాధు మహాత్మా, మీరు చెప్పింది నిజమే. మా పూర్వీకులు నా కలల్లో దర్శనమిచ్చారు. కాని వాళ్ల సంకేతాలను నేను అర్థం చేసుకోలేకపోయాను. దయచేసి కలలో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెప్పండి అని వేడుకుంటాడు. సాధువు, ఓ కొడుకా, ఇప్పుడు శ్రద్ధగా విను. కలల్లో పూర్వీకులు కనిపిస్తే ఎలాంటి సంకేతాలు వస్తాయో చెప్తాను అని అంటారు. సాధువు రూపంలోని యమరాజు ఇలా వివరిస్తారు. ఓ కొడుకా, పితృదేవతల ఉద్ధారణ జరగకపోతే వాళ్లు ప్రేతయోనిలో భూలోకంలో తిరుగుతూ ఉంటారు. ఆకలి, దాహంతో బాధపడుతూ తమ కుటుంబస్థుల ఇంట్లోకి వస్తారు. ఇప్పుడు నీవు గమనించాల్సిన సంకేతాలను చెప్తాను. నీ కలల్లో నీ పూర్వీకులు ఆకలితో, దాహంతో బాధపడుతూ కనిపిస్తే అది చాలా ముఖ్యమైన సంకేతం. దీని అర్థం వాళ్లు ఇంకా ప్రేతయోనిలో తిరుగుతున్నారు. వాళ్లకోసం శ్రాద్ధం, తర్పణం సరిగా చేయలేదు కాబట్టే ఇలా జరిగింది. వాళ్లు తమ కుటుంబం నుంచి ఆహారం, నీళ్లకోసం ఎదురుచూస్తున్నారు. శ్రాద్ధం సరిగా చేయకపోతే, శ్రద్ధతో నిర్వహించకపోతే ఇలా అవుతుంది. వాళ్లు కలల ద్వారా తమ బాధను చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. దీనికి పరిష్కారం వాళ్లకోసం విధిగా శ్రాద్ధం, తర్పణం చెయ్యాలి. సేటుకు మరింత స్పష్టంగా చెప్పడానికి యమరాజు ఇలా అంటారు. నీ కలల్లో పూర్వీకులు సంకెళ్లతో బంధించబడి కనిపిస్తే అది చాలా ఆందోళనకరమైన సంకేతం. దీని అర్థం వాళ్లు ఏదో బంధనంలో ఉన్నారు, వాళ్లకు ముక్తి దొరకలేదు. శ్రాద్ధం, తర్పణం సమయానికి చేయకపోతే, ధార్మిక కార్యాలు అసంపూర్తిగా ఉంటే ఇలా జరుగుతుంది. వాళ్ల ముక్తికి అడ్డంకులు వస్తున్నాయని దీని అర్థం. దీనికి పరిష్కారం దానం, శ్రాద్ధం, తర్పణం చెయ్యాలి. అప్పుడు వాళ్ల ఆత్మలకు శాంతి లభిస్తుంది, బంధనాల నుంచి విముక్తి కలుగుతుంది.
యమరాజు గంభీరంగా ఇలా అంటారు, నీ కలల్లో పూర్వీకులు మురికి, చిరిగిన పాత బట్టలు ధరించి కనిపిస్తే అది చాలా అశుభ సంకేతం. దీని అర్థం వాళ్లు చాలా బాధలో, దుఃఖంలో ఉన్నారు. వాళ్లు ప్రేతయోనిలో తిరుగుతూ వాళ్ల ఆత్మలకు శాంతి లభించడం లేదు. శ్రాద్ధం, తర్పణం, పిండదానం చేయకపోతే ఇలా జరుగుతుంది. ఇలాంటి కలవస్తే వెంటనే వాళ్ల ఆత్మశాంతికోసం పిండదానం, తర్పణం చెయ్యాలి. సేటుతో మాట్లాడుతూ యమరాజు ఇలా వివరిస్తారు, నీ కలల్లో పూర్వీకులు నీ దగ్గర ఏదైనా అడుగుతూ కనిపిస్తే దీని అర్థం వాళ్లకు ఏదో అపూర్తి కోరిక ఉంది. వాళ్ల జీవితంలో ఏదో ఆశ అసంపూర్తిగా మిగిలిపోయింది. అది వాళ్ల ముక్తికి అడ్డంకిగా ఉంది. ఇలాంటి కలల్లో వాళ్లు ఏ వస్తువు కోరుతున్నారో గమనించు. ఆ వస్తువును లేదా దానికి సమానమైన వస్తువును దానం చెయ్యాలి. అప్పుడు వాళ్ల కోరికలు తీరి ఆత్మకు శాంతి లభిస్తుంది, ప్రేతయోని నుంచి విముక్తి కలుగుతుంది. సేటువైపు చూస్తూ యమరాజు ఇలా అంటారు, నీ కలల్లో పూర్వీకులు నీ తలపై చెయ్యి నిమురుతూ కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. దీని అర్థం వాళ్లు నీమీద చాలా సంతోషంగా ఉన్నారు, నీకు ఆశీస్సులు ఇస్తున్నారు. ఇలాంటి కలలు నీ జీవితంలో ఏదో మంచి జరగబోతోందని సూచిస్తాయి. నీ పూర్వీకులు ఎప్పుడూ నీతో ఉంటూ నిన్ను కాపాడుతున్నారని దీని అర్థం. వాళ్ల సంతోషం ఆశీస్సుల రూపంలో వ్యక్తమవుతోంది. యమరాజు ఇంకా వివరిస్తూ, నీ కలల్లో పూర్వీకులు నీవైపు చేయి చాచి కనిపిస్తే అది కూడా శుభ సంకేతం. దీని అర్థం నీవు చేస్తున్న పనులతో వాళ్లు సంతృప్తిగా ఉన్నారు, నీకు జీవితంలో విజయం లభిస్తుంది. ఇలాంటి కలలు నీతో వాళ్లు ఉన్నారని, నీ ఉన్నతికి ఆశీస్సులు ఇస్తున్నారని చూపిస్తాయి. నీవు సరైన మార్గంలో ఉన్నావని దీన్ని గుర్తించు. యమరాజు చింతిత స్వరంలో ఇలా అంటారు, నీ కలల్లో పూర్వీకులు ఒక్కసారిగా అదృశ్యమైతే అది అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితంలో ఏదో సంకటం రాబోతోంది, నీవు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కలలు రాబోయే కష్టాల గురించి హెచ్చరిస్తాయి. మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధంగా ఉండాలని దీనినుంచి నేర్చుకో. సేటుతో గంభీరంగా మాట్లాడుతూ యమరాజు ఇలా అంటారు, నీ కలల్లో పూర్వీకులు కోపంగా కనిపిస్తే అది వాళ్లు నీమీద నారాజుగా ఉన్నారని సంకేతం. నీవు చేస్తున్న ఏదో పని వాళ్లకు నచ్చలేదు, ఆ పనిని ఆపమని వాళ్లు కోరుతున్నారు. ఇది నీ కర్మల్లో ఏదో లోపముందని హెచ్చరిక. ఇలాంటి కలవస్తే నీ పనులను సమీక్షించి సరైన మార్గంలో నడవడానికి ప్రయత్నించు. దున్హకస్వరంలో యమరాజు ఇలా అంటారు, నీ కలల్లో పూర్వీకులు ఏడుస్తూ కనిపిస్తే అది చాలా అశుభ సంకేతం. దీని అర్థం నీ జీవితంలో పెద్ద సంకటం రాబోతోంది, వాళ్లు ఆ సంకటానికి చాలా బాధపడుతున్నారు. ఇలాంటి కలలు నిన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తాయి. దేవుని భక్తిలో మనసు పెట్టి ఆ సంకటం నుంచి రక్షణ పొందు.
యమరాజు చిరునవ్వుతో ఇలా అంటారు, నీ కలల్లో పూర్వీకులు ఆరోగ్యంగా, సంతోషంగా, తేజస్సుతో కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. దీని అర్థం వాళ్లకు ముక్తి లభించింది, వాళ్లు నీతో సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కలలు వాళ్లు నీకు ఆశీస్సులు ఇస్తున్నారని, నీ జీవితంలో సుఖం, శాంతి, సమృద్ధి వస్తాయని సూచిస్తాయి. నీవు సరైన మార్గంలో ఉన్నావని, వాళ్లు నీ పురోగతితో తృప్తిగా ఉన్నారని దీని అర్థం. హెచ్చరిక స్వరంలో యమరాజు ఇలా అంటారు, పితృపక్షంలో నీ కలల్లో గుర్రం, ఏనుగు, ఎద్దు లేదా వికృతమైన మనిషి కనిపిస్తే దీని అర్థం నీ పూర్వీకులకు ముక్తి లభించలేదు, వాళ్లు ప్రేతయోనిలో తిరుగుతున్నారు. వాళ్లు నీమీద చాలా దుఃఖంగా ఉన్నారని ఇది సూచిస్తుంది. ఇలాంటి సంకేతాలు వస్తే వెంటనే వాళ్ల సంతృప్తి కోసం దానం, శ్రాద్ధం చెయ్యాలి. అప్పుడే వాళ్ల ఆత్మకు శాంతి లభిస్తుంది. చివరగా యమరాజు ఇలా అంటారు, నీ కలలో కుక్క, ఎద్దు, ఆవు లేదా ఇతర జంతువులు మనిషిలా మాట్లాడుతూ కనిపిస్తే అది చాలా ఆందోళనకరమైన సంకేతం. దీని అర్థం నీ పూర్వీకుల ఆత్మలకు శాంతి లభించలేదు. నీవు వాళ్లకోసం చేయాల్సిన ధార్మిక కార్యాలను అసంపూర్తిగా వదిలేశావని ఇది సూచిస్తుంది. ఇలాంటి స్థితిలో తర్పణం, పిండదానం, ఇతర ధార్మిక కార్యాలు చేసి వాళ్ల ఆత్మశాంతికోసం ప్రార్థించాలి. సాధువు ఇలా అంటారు, ఓ కొడుకా, నీకు కూడా ఇలాంటి కలలు వస్తే నీ పూర్వీకులను సంతోషపెట్టడానికి దానం, ధర్మం, తర్పణం, శ్రాద్ధం చెయ్యాలి. అప్పుడు నీ కష్టాలన్నీ తొలగపోతాయి. ఆ సాధువు మాటలు విన్న సేటుకు తన తప్పు తెలుస్తుంది. అతను వెంటనే తన సోదరుల దగ్గరకు వెళ్లి సాధువు చెప్పిన విషయాలను వివరిస్తాడు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది తమ పూర్వీకులు కలల్లో సంకేతాలు ఇస్తున్నారని. అప్పుడు అందరూ కలిసి నదీ తీరానికి వెళతారు. తమ పూర్వీకుల కోసం శ్రాద్ధం, తర్పణం, దాన ధర్మాలు చేస్తారు. వాళ్లను సంతోషపెడతారు. ఒకరోజు వాళ్ల పూర్వీకులు మళ్లీ కలల్లో కనిపించి శుభ సంకేతాలు ఇస్తారు. ఆ శుభ సంకేతాలతో అందరి జీవితం సంతోషాలతో నిండిపోతుంది. వాళ్ల రోగాలు, దోషాలు తొలగపోతాయి. అందరూ మళ్లీ ఏకమై కలిసి జీవిస్తారు, చాలా ఉన్నతిని సాధిస్తారు. యమరాజు నారదుడితో ఇలా అంటారు, ఓ దేవర్షి, మనుషుల పూర్వీకులు సంతోషంగా ఉంటే వాళ్లకు ఎన్నో శుభ సంకేతాలు లభిస్తాయి. ఇప్పుడు ఆ శుభ సంకేతాల గురించి చెప్తాను. కలల్లో చనిపోయిన బంధువులు తలపై చెయ్యి నిమురుతూ కనిపిస్తే వాళ్లు చాలా సంతోషంగా ఉన్నారని, నీ జీవితంలో ఏదో మంచి జరగబోతోందని సంకేతం. వాళ్లు నీవైపు చెయ్యి చాచితే నీవు చేస్తున్న పనులతో వాళ్లు తృప్తిగా ఉన్నారని, నీకు విజయం లభిస్తుందని అర్థం. వాళ్లు కలల్లో ఆరోగ్యంగా, తేజస్సుతో, తెల్లని బట్టలతో కనిపిస్తే వాళ్లకు ముక్తి లభించిందని అర్థం. దూరంగా ఆకాశంలో మేఘాలపై కూర్చుని కనిపిస్తే వాళ్లు చాలా సంతోషంగా ఉండి నీకు ఆశీస్సులు ఇస్తున్నారని శుభ సంకేతం. ఇలా ఆ సోదరులకు శుభ సంకేతాలు లభిస్తాయి. వాళ్లు పోగొట్టుకున్న సంపద, ఆస్తి తిరిగవస్తాయి. అందరూ కలిసి సంతోషంగా జీవిస్తారు. 100 సంవత్సరాలు సుఖంగా గడిపి దివ్య విమానాల్లో పితృలోకానికి చేరుకుంటారు.
స్నేహితులారా, ఇలా యమరాజు నారదుడికి పితృదేవతల సంకేతాల గురించి వివరించారు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్లో తప్పకుండా చెప్పండి. సమాచారం నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.